పేరు?
నా పేరు శివమ్మ.
ప్రస్తుతం అనకాపల్లి అభివృద్ధి ఏ విధంగా ఉందండి?
శూన్యం.
శూన్యం.
గతంలో కొణతాల రామకృష్ణ గారు మెయిన్ రోడ్ విస్తరణ చేశారు.
ఆ!
ఆ మెయిన్ రోడ్ విస్తరణ చేయడం వల్ల ఈరోజు కార్పొరేట్ సంస్థలు కానీ షాపింగ్ మాల్స్ కానీ ఎన్నో వచ్చి ఈరోజు ఒక రకంగా ఆయన చేసిన అభివృద్ధి అది.
ఆ!
గతంలో వీరభద్ర గారు ఎమ్మెల్యే కింద చేశారు.
ఓకే.
ఆయన చేసిన అభివృద్ధి కళ్యాణ మండపాలు కట్టారు, వంద పడకల హాస్పిటల్ కట్టారు, ఆయన అన్ని ఆయనే చేశారు. ఆయన తర్వాత వచ్చిన పీలా గోవింద్ గారు చేశారు. ఇంకా అద్భుతంగా రోడ్లు అయితేనేమి, ఈ ఇల్లులు కానీ ఇటువంటి ఎన్నో ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో చేసి గోవింద్ గారు కూడా స్థానికేతరుడు అయినా సరే చాలా చక్కని పరిపాలన చేశాడు. తర్వాత వచ్చిన అమర్నాథ్ ఏదో చేస్తాడని ప్రజలు ఎంతగానో గెలిపించారు. కానీ ఆయన స్పెట్స్ పెట్టుకొని రోడ్డు మీద తిరగడమే ఆయన పని. ఆయనకి కళ్ళద్దాలు తీసి ఏ జనాలు కూడా చూసిన రోజులు కూడా లేవు. ఆయనకి పేరు కూడా కళ్ళద్దాల మంత్రి అని కూడా వచ్చేసింది ఆయనకి. అటువంటి వ్యక్తి శూన్యం. ఒక మినిస్ట్రీ, మూడు మినిస్ట్రీల చేతిలో ఉండి కూడా కీలక శాఖలు రెండు, IT information IT శాఖ, వాణిజ్య పన్నుల శాఖ ఉండి కూడా, అంత పెద్ద శాఖ ఉండి కూడా ఏమీ చేయలేకపోయారంటే ఆయనకి అనకాపల్లి మీద ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
ఏదో డబ్బులు సంపాదించుకుందాం
అనకాపల్లి అంటే బెల్లం మార్కెట్ ఇవన్నీ
ఇంకన్నీ అసలే ఇంక ఇక మార్కెట్ అనకాపల్లిలో ఏ మార్కెట్ ఉన్నదో ఆయనకి తెలియదు, ఏ మార్కెట్ ఎక్కడ ఉన్నదో ఆయనకి తెలియదు.
ఆ!
మా తాలూకా ఏంటంటే ఆయన అయితే గతంలో చేసిన ముగ్గురు కూడా సూపరు నిజంగా అనకూడదు.
ఆ!
కానీ ఈరోజు ఎమ్మెల్యే గారుగా టీడీపీ గవర్నమెంట్ అవని ఎవరైనా సరే ఎమ్మెల్యే పీలా గోవింద్ గారు గారు నించోబెడితే ఈరోజు అత్యధికంగా గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా చాలా సముక్తమైన స్థానంతో ఉన్నారండి.
మంత్రి అమర్నాథ్ ఆహ్, ఏ విధంగా ఉందన్నారు ఇప్పుడు పరిపాలన నాలుగు సంవత్సరాలు?
జీరో. ఏ విధంగా అసలు ఏం లేదండి ఆయనది.
హ్మ్.
అనకాపల్లి అంటే ఎక్కడో కసింకోట తుంబాలు ఎక్కడొక్కడ చేశారో తెలియదు కానీ అనకాపల్లి అయితే ఏం చేయలేదు ఆయన.
ఆ!
ఆయనలో ఒక మైనస్ అయితే చెప్తున్నాం కదా, అమర్నాథ్ గారు వచ్చి ఫలానా చేశారన్నది ఏదీ లేదు, అసలు ఎక్కడా లేదు. ఒక బిల్డింగ్ కట్టాడని కానీ, ఒక రోడ్డు వేసాడని కానీ, ఒక శంకుస్థాపన చేశాడని కానీ ఏముందంటే IT వైజాగ్లో ఇంకా అదే చూసుకున్నారు.
ఆ!
అదే అప్పుడు ఏదో సమ్మిట్ ఏదో చేశారో, ఆ సమ్మిట్లో ఎన్ని ఎన్ని కంపెనీలు వచ్చాయో మనకు తెలియదు కానీ సమ్మిట్ అయితే చేశారు. ఇటువంటి ఎన్నో చేశారు. కానీ
జగన్మోహన్ రెడ్డి మంచి పథకాలను కూడా పెట్టారు. అందరూ ఆదరిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి పథకాలు పెట్టాడంటే మా దగ్గర పిండుకుంటున్నాడు, ఆయన పెడుతున్నాడు, మా దగ్గర తీసుకుంటున్నాడు.
ఆ!
ఇంతకుముందు అనకాపల్లిలో శుభ్రంగా ట్యాక్సెస్ అవి చాలా తక్కువ ఉండే, ఈరోజు చాలా ట్యాక్సెస్ ప్రతి దేని మీద రేట్లు పెరిగిపోయాయి. రైతాంగం అయితే ఇబ్బంది పడుతుంది కానీ ప్రతిదీ ఇప్పుడు ఒక కిరాణా కొట్టుకు వెళ్ళి కొనుక్కోవాలంటే రెండు వేల రూపాయలు అడిగితే హాఫ్ బ్యాగ్ నిండట్లేదు. అంటే సామాన్లు అలా పెరిగిపోయాయి. ఈ ఐదు సంవత్సరాల్లో విపరీతమైన అన్ని రేట్లు, మందు చండాలమైన మందు, జనాలు ఆరోగ్యం పాడైపోతుంది. రో వంద రూపాయల మందునేమో రెండు వందలు అమ్ముతుంటారు, దాని మీద వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి వస్తుంది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెట్టినా సరే ఎక్కడికక్కడ మంచి సంక్షేమ పథకాలు అభివృద్ధి జరుగును. డబ్బులు ఇస్తున్నాడు కానీ రోడ్లు అన్నది గవర్నమెంట్ చేసే పెద్ద మైనస్ ఏంటంటే రోడ్లు. గతంలో పీలా గోవింద్ సత్యనారాయణ గారు చేసిన రోడ్లే కనబడుతున్నాయి ఈరోజు. ఆయన అంటూ ఎక్కడా కూడా కనీసం ప్యాచ్ వర్క్ చేసాడని కూడా లేదు,
ఎవరు, ఎవరు ప్యాచ్ వర్కులు చేయలేదు.
ప్యాచ్ వర్క్స్ కూడా చేయలేదు అమర్నాథ్ గారు.
ఆ! ఆ!
ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఎవరొచ్చే అవకాశం ఉందంటారు
పీలా గోవింద్ గారు అయితే అత్యధిక మెజార్టీతో గెలిచేస్తారండి.
ఇక్కడ?
టీడీపీ అవని, కాంగ్రెస్ పార్టీ అవని, వైసీపీ అవని, ఇండిపెండెంట్గా అవని.
దాడి వీరభద్రరావు కూడా ఈరోజు వైసీపీ నుంచి కూడా టీడీపీలో ఎళ్లారు.
వీరభద్ర గారికి ఏమండి వ్యక్తి, ఇప్పుడు దాడి వీరభద్రరావు గారికి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళారు.
ఆ!
ఆపోజిట్ క్యాండిడేట్ ఎవరవుతారో ఇంకా తెలియదు ఎవరి నుంచి.
ఆ!
కానీ ఈ రోజు ప్రజల్లోనే చాలా అభిమానాన్ని చాటుకున్న వ్యక్తి పీలా గోవింద్ సత్యనారాయణ గారు.
జనసేన, టీడీపీ పొత్తు ఏ విధంగా ఉండబోతుంది?
పొత్తులోనే మరి ఇస్తే మరి అదే చెప్తున్నాం కదా సార్, ప్రజెంట్ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఇన్ఛార్జ్ అయితే మాత్రం ప్రజెంట్ కొణతాల రామకృష్ణ దా పీలా గోవింద్ సత్యనారాయణ గారు ఉన్నారు.
ఏ విధంగా ఉండబోతుంది అనకాపల్లిలో? ఆ! ఆ! ఆ!
ఈరోజు గోవింద్ సత్యనారాయణ గారికి సీట్ ఇస్తే అత్యధిక మెజార్టీ అనకాపల్లిలో కనీ విని ఎరుగని మెజార్టీతో ఆయన గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఆ! ఓకే.
ఎందుకంటే ప్రజలందరూ కూడా చాలా ఈయన చూసిన దాని మీద ఆయన వంద రెట్లు బెటర్ అని జనాలందరూ అభిప్రాయపడుతున్నారు.
ఆ!
మా.